హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేము సూర్యాపేట వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా బావగారి కూతురుది మ్యారేజ్ ఉంటే మా ఆడపడుచు వాళ్ళు మేమందరం కలిసి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుందట్టుంది. సిక్స్ అయిద్దేమో అక్కడికి వెళ్ళేసరికల్లా. ఇప్పుడే బయలుదేరాం ఫ్రెండ్. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు హల్దీ ఫంక్షన్ ఇప్పుడు సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుద్ది అనుకుంటా. ఈరోజు వచ్చేసి ప్రధానం, రేపు మ్యారేజ్ ప్రధానానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బయలుదేరుతున్నాం ఇప్పుడే. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటారు. నడుపో.
హల్దీ ఫంక్షన్ అప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మా వాళ్ళందరూ వచ్చి ముచ్చట్లు ఆడుకుంటున్నారు మంచిగా. మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయి అండి. ఇక మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. పైన ఆకాశంలో అయితే పక్షులు భలే జంట జంటగా పోతున్నాయి, ఎంత బాగుందో చూడటానికి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అసలు ఎంత జట్టుగా వెళ్తున్నాయంటే మన మనుషుల్లో కూడా అంత ఐక్యత ఉండదేమో కానీ అసలు అవి చూడండి ఎంత అసలు లైన్గా భలే ముచ్చట అనిపించింది. సాయంత్రం పూట కదా, అసలు వాతావరణం కూడా సూపర్ ఉందండి అసలు. చిన్నగా ఫంక్షన్ నడుస్తూనే ఉంది. ఇంకా మా వారండి, మా చిన్న పక్కన మా బ్రదరు, మా పెద్ద బాబండి పక్కనే ఉంది. ఓ తెగ సిగ్గుపడిపోతున్నాడు. హాయ్ చెప్పరా హాయ్ చెప్పరా, నీకు ఎంత బతిలన్నా కూడా తలకాయ ఉంచుకొని ఓ తెగ ఆడపిల్ల సిగ్గుపడినట్టు సిగ్గుపడుతున్నాడు. మా చిన్న బాబుకి అలాంటివి ఏమీ ఉండవండి, వాడేమో బయట ఆడుకుంటా ఉన్నాడు. ఇక మా మాకు మొత్తం ఐదుగురు ఆడపడుచులండి. తను వచ్చేసి మా మూడో ఆడపడుచు, తను మా పెద్ద ఆడపడుచు అండి. మా నాలుగో ఆడపడుచు రాలేదండి, వాళ్ళ అమ్మాయి వచ్చింది. మా మూడో ఆడపడుచు వాళ్ళ హస్బెండు, మా నాలుగో ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి.
పక్కనేమో మా చిన్న ఆడపడుచు వాళ్ళ మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప అండి. ఒక పాప అయితే అండి అసలు ఏమో డాన్స్ వేస్తుంది అసలు. ఆ పాప అయితే ఎంత క్యూట్గా ఉందో అసలు. ఆ డ్రెస్ ఏమో కిందికి కింది దాకా వచ్చింది. ఒకటే డాన్స్ వేస్తుంది. ఇక మా బావగారను మా అక్కండి ఇక స్టార్ట్ చేశారు ఇప్పుడే. పెళ్లి కూతురుకు వచ్చేసేమో ఫుల్ జ్వరం, అసలు యమ జ్వరం. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా పెళ్ళి. ఇక ఇక నైట్ ఎట్లుంటుందో ఏమో తెలియదు పాపం.
పొడి పసుపు తీసుకోండి, ఎక్కువ హాఫ్ కేజీ పొడి పసుపు. One two three go.
Friends, ఎట్టకేలకు ఫంక్షన్ ముగింపుకు వచ్చిందండి. మా బావగారు కూతురు, తను పెళ్లి కూతురు. తనకు వచ్చేసి బాగా జ్వరం అండి. పాపం చాలా జ్వరము, వణుకుతూ ఉంది పాపం. తప్పదు కదండి, పెళ్ళి కదా మరి. వాళ్ళ నాన్నగారు అమ్మగారండి, పక్కన ఉన్నది వాళ్ళ అత్తయ్య గారు.
ఒక ఫైవ్ మెంబర్స్ వస్తే అయిపోతుంది.
భోజనం చేస్తున్నారు. ఆకలి అవుతుంది అన్నారుగా, వెళ్ళారు. మామయ్య వాళ్ళు బయట కూర్చున్నారు. వెళ్ళారమ్మమ్మ.
అదే అది కాదు.
పదకొండు అయిందిగా అమ్మమ్మ. పిల్లగాడు వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్, పిల్లని తీసుకెళ్ళటానికి ప్రతానం జరుగుతుంది. వాళ్ళు రావటం కూడా లేటుగానే వచ్చారు. టైం అయితేనే ఉంది, తొమ్మిదిన్నర పది అయితేనే ఉంది. ఇక ఎప్పుడైద్దో ఏమో మరిగా. ఇప్పుడే వచ్చారు వాళ్ళు. ఇంకో ప్రతానం జరుగుతుందండి. అయ్యగారు వచ్చి కూడా పాపం ఒక గంట అవుతుంది. వాళ్ళు ఆయన అంతే కూర్చున్నాడు. ఇక పెళ్ళిళ్ళు అంటే ఇలాగనే ఉంటాయి, ఏం చేస్తాం. నైట్ పూట ప్రయాణాలంటే కొద్ది కష్టమే. పెళ్ళిళ్ళు అంటే పిల్లల్ని వేసుకొని రావాలంటే ఇబ్బందే, తప్పదు ఇక ఏం చేస్తాం. ఇక మేము రెండు అయిద్దో మూడు అయిద్దో జాగారమే మాకు ఈరోజు. పిల్లలైతే భోజనాలు చేస్తున్నారండి. ఇక వాళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత ఇక మేము కూడా భోజనాలు చేసి ఇక చిన్నగా బయలుదేరుతాం. ఇక మా ఆడపడుచు వాళ్ళంతేమో బయట కూర్చున్నారు.
ఏందమ్మమ్మ
సీనయ్య మంగ
వాళ్ళు బయటే కూర్చున్నారు. వాళ్ళు
సీనయ్య విషయం తీసుకుని నేను పోతా అన్నాడు, పోయి రాలేదు.
ఎవరు
సీను బాబాయ్
ఏమో మరి తెలియదు. భోజనాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నువ్వు పడుకో.
వాళ్ళని చూస్తానువా? వాళ్ళని చూస్తానువా?
తిన్నావా డాడీ? తిన్నావా నాన్న? తమ్ముడు
తింటాను.
తింటున్నాడా? పిల్లలు భోజనం అయిపోయింది. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? పదకొండు అవుతుంది. వాళ్ళందరేమో బయట కూర్చొని మాట్లాడుతున్నారు. భోజనం చేసి ఇక ఖమ్మం బయలుదేరుతాం ఫ్రెండ్స్. మీకు ఒక జోకు చెప్పనా ఫ్రెండ్స్? ఫంక్షన్కి చక్కగా శారీ తీసుకెళ్లకుండా వెళ్ళిన, బట్టలు కవర్ పెట్టుకున్నాం కానీ ఆ కవరు కారులో పెట్టుకోవడం మర్చిపోయినా, తీసుకెళ్ళలేదు. తీరా అడిగిపోయిన తర్వాత చూస్తే ఏముంది, శారీ లేదు. మంచిగా తయారై శారీ కట్టుకుందంటే శారీ లేదు. మా ఆడపడుచు ఒక రెండు శారీస్ ఏమో తీసుకొని వస్తే దాంట్లో నేను ఒక శారీ కట్టుకున్నాను. అదేంటి
ఆకలి కాదు.
నువ్వు డాడీ మళ్ళీ ఆకలి అంటావు నాయన? డాడీ ఎక్కడ ఉందో పిలుచుకురా డాడీని, మమ్మీ పిలుస్తుంది,
నాకు
పిలుచుకురా.
ఎట్లా కావు, ఎక్కడిది ఎక్కడిది అయ్యా?
ఎక్కడున్నా మజా ఒకలాగే ఉంటుంది. అబ్బాయి వాళ్ళు ఇప్పుడే వచ్చారండి. అయ్యో ఇప్పుడే వస్తున్నారు, చూసారా కనపడుతున్నారండి. పదకొండున్నర దాటిందండి. అయ్యగారు కూడా గంట అవుతుంది వచ్చి. మా పిల్లగాళ్ళకి ఇక నిద్ర వస్తూనే ఉంది. ఏవో మాటలు చెప్పుకుంటా టైంపాస్ చేస్తున్నాం. ఇక పూజ స్టార్ట్ చేస్తారండి. ఈ ప్రధానానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ అయిపోయేసరికి ఈ టైం పట్టింది. వాళ్ళు భోజనాలు చేశారు. ఇక అయ్యగారు ఇక గౌరీ పూజ మొదలు పెడతారండి. ఇక కొద్దిసేపు ఉండి ఇక మేము కూడా వెళ్తామండి. ఆడపిల్లలందరికీ ఇక పెళ్ళి కాగానే ఇక స్వేచ్ఛ పోయినట్టేనండి. అత్తగారు వాళ్ళు మంచోళ్ళు దొరికితే ఏమీ లేదు, లేకపోతే ఇక అమ్మగారింట్లో ఉన్న గారాబం అదంతా ఉంటుందా అండి? ఏంటో ఈ ఆడపిల్లల్ని అత్తగారింటికి పంపించడం ఏంటో, అబ్బాయిని ఇంట్లో ఉంచుకోవటం ఏంటో బాధ అనిపిస్తుంది కదండి. ఇన్ని రోజులు మనతో ఉండి అత్తగారింటికి వెళ్ళాలంటే. వాళ్ళు మంచిగా చూసుకుంటే ఏం లేదండి, హ్యాపీ. ఏ ఆడపిల్లైనా సంతోషంగా ఉండాలి అంతే. ఇక ఈ రోజుతో ఈ అత్తగారింటికి వెళ్ళిపోయింది మా స్వాతి కదండి. ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా.
పడుకున్నారా ఫ్రెండ్స్? ఈ టైం కల్లా రోజు నిద్రపోతాం. ఇగో ఇవాళ ఇగో ఫంక్షన్కి వచ్చి ఇగో ఇట్లా పిల్లలతోటి ఇక ఇబ్బందే ఫ్రెండ్స్. బయలుదేరుతాం ఇక. చందమామ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. సూపర్ ఉంది, చల్లటి గాలి, బాగుంది కదా.
బాయ్.
ఖమ్మం వెళ్తున్నామండి. అయిపోయింది ఫంక్షను. ఇక పిల్లలు కూడా నిద్రపోయారు. ఇక బయలుదేరామండి. ఆ, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. Bye friends, good night.